ముంబై అలాగే హైదరాబాద్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు చక్కని విజయాన్ని అందుకుంది. అయితే గెలవాల్సిన సమయంలో కీలకమైన మ్యాచ్లో అదరగొట్టి ఆల్రౌండ్ ప్రదర్శనతో దుమ్మురేపింది ముంబై ఇండియన్స్ జట్టు. ఇక మ్యాచ్ గెలిచిన తర్వాత అసలు హైదరాబాద్ జట్టును ఏ రకంగా ఓడించాలన్న విషయంపై ఎన్ని రకాల వ్యూహాలు వేశామనే విషయంతో పాటుగా రోహిత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా, will jacks ఇలాంటి రకరకాల మంది గురించి హార్దిక్ పాండ్యా చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ హార్దిక్ పాండ్యా ఏమన్నాడంటే, ఈరోజు మా స్మార్ట్ బౌలింగ్, స్పా స్పాట్ బౌలింగ్ రెండూ కూడా మాకు బాగా కలిసి వచ్చాయి. మేము చాలా బేసిక్ ప్లాన్ వేసాం. ఎందుకనంటే కరెక్ట్గా స్పాట్లో కనుక బౌలింగ్ చేస్తే మాకు ఫలితం వస్తుందన్న విషయంపై మాకు క్లారిటీ వచ్చింది. అయితే గత కొన్ని రోజులుగా బుమ్రా రీఎంట్రీ ఇచ్చిన తర్వాత తను కొన్ని విమర్శలు అయితే ఎదుర్కొంటున్నాడు. ఆ ధారాళంగా పరుగులు ఇస్తున్నామని, లేకపోతే వికెట్లు సరిగ్గా తీయటం లేదని. అయితే ఏ ఆటగాడికైనా సరే కొద్దిగా సమయం ఇవ్వాలి, అప్పుడే ఆ ఆటగాడు మంచి షైన్లోకి వస్తాడు. ఖచ్చితంగా జస్ప్రీత్ బుమ్రా ఆటలో ఒక కీలక పాత్ర పోషిస్తాడు. గెలుపు తనదైన స్టైల్లో జట్టుకు అందిస్తాడన్న నమ్మకం మాకు ఉంది. అయితే మేము ఈరోజు చాలా అద్భుతమైన షాట్స్ కూడా ఆడాము. బౌలింగ్లోను బ్యాటింగ్లోను మా తర్వాతే ఎవరైనా అన్నట్టుగా అనిపించింది. ఈరోజు మైదానం కూడా మంచిగా పచ్చికతో నిండి ఉండడంతో ఫస్ట్ కపుల్ ఆఫ్ ఓవర్స్ అంటే ఫస్ట్ రెండు మూడు ఓవర్లు నేను దీపక్ చేత బౌల్ చేయించాను. ఇక మేము ఒకటే అనుకున్నాము, మేము పేస్ బాల్స్ని ఏ రకంగా వాళ్ళకి సంధించాలనే విషయం పైన చాలా ఎక్కువగా శ్రమ పడ్డాం. దాని గురించే ఎక్కువగా చర్చించుకున్నాము. అయితే యార్కర్స్ని కరెక్ట్గా గనక వేయాల్సిన చోట వేస్తే గనక మంచిగా ఫలితం వస్తుందనే విషయం మాకు అర్థమైంది. అంతేకాకుండా ఈరోజు will jacks batting అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. తన బ్యాటింగ్కి నేను ఎప్పుడూ ఫిదా అయిపోయాను. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు జస్ప్రీత్ బుమ్రా, రోహిత్ కలిసి చాలా ఎక్కువగా బౌలింగ్ విషయంలో వ్యూహాలు రచించారు. అయితే వాళ్ళిద్దరి వ్యూహాలు చాలా కలిసి వచ్చాయి. ముఖ్యంగా హైదరాబాద్ జట్టు ఆటగాళ్ళని ఎక్కువ పరుగులు చేయనివ్వకుండా కట్టడి చేశాయి. ఇక మా మా ఫీల్డర్ రియాన్ రియాల్టర్ రికల్టన్ కూడా చాలా అద్భుతమైన మనిషి. తన ఒక గన్ ఫీల్డర్. అంతేకాదు will jacks కూడా మంచి ఫీల్డర్గా చాలా అద్భుతంగా ఈరోజు వ్యవహరించాడు. మేము నలభై రెండు బంతులకి నలభై రెండు పరుగులు చేయాలి అనుకున్నప్పుడు చాలా గమ్మత్తుగా మ్యాచ్ మారిపోయింది. మేము టైం తీసుకుని సాధిద్దాం అనుకున్నాము. ఎందుకనంటే ఇది చాలా గొప్ప గేమ్. ఈ గొప్ప గేమ్ని అలాగే ముగిద్దాం అనుకున్నాము. ఎక్కడ హడావిడి పడిపోయి ఏదో చేసేయాలన్న ఆలోచన అయితే లేదు. దాన్ని మేము చక్కగా ఈరోజు ప్లాన్ని అమలు చేసాం. అంతవరకు మేము చాలా హ్యాపీగా ఉన్నామంటూ పేర్కొన్నాడు.